హలో అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. So friends, ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఎన్నో బోల్డ్ అండ్ ఆఫర్స్తో ఉన్నటువంటి ఒక మంచి shopping vlog, ఒక మంచి కలెక్షన్ అయితే మీతో అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఇప్పుడు మనం వచ్చేసి చెన్నై షాపింగ్ మాల్ ప్యాట్నీ సెంటర్ సికింద్రాబాద్లో అయితే ఉన్నామండి. ఇది వచ్చేసి పార్ట్ 2 అండి. పార్ట్ 1 ఆల్రెడీ శారీస్ కలెక్షన్ అయితే అప్లోడ్ చేశాను. ఆ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు అనుకున్నట్లయితే దీని ఎండ్ కార్డ్స్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి office wear, casual wear, kurtis, kids wear collection అయితే ఈ రోజు ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒకసారి మన ఛానల్ ఫస్ట్ టైం ఇంకా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి ట్రై చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు నేను మీకు చూపించబోయే ఈ కలెక్షన్ వచ్చేసి 2 పీస్ ప్లాజో సెట్స్ 50%లో ఆఫర్లో ఉన్నటువంటి కలెక్షన్ అయితే మీతో అయితే షేర్ చేస్తున్నానండి. ఇవి వచ్చేసి మనకు ఆఫీస్ వేర్ కానీ, క్యాజువల్ వేర్ కానీ, లేదంటే డైలీ వేర్ కానీ చాలా బాగా అయితే యూజ్ అవుతాయి. అంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ అటువంటి వాళ్ళకైతే the best అని చెప్పొచ్చండి. చాలా తక్కువ ప్రైజెస్లో మనకి ఇవైతే అవైలబిలిటీ అయితే ఉన్నాయి. చూసారా కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ అయితే కూడా చాలా అయితే బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మనకి ఎంతో ట్రెండింగ్లో ఉన్నటువంటి కార్డ్ సెట్స్ కూడా ఉన్నాయండి. వీటిలో వచ్చేసి మనకి చాలా కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు చాలా బాగా మోస్ట్ పాపులర్ ట్రెండింగ్లో అయితే ఈ కార్డ్ సెట్స్ అయితే ఉన్నాయి కదా. ఎక్కడ చూసినా సరే వీటి ప్రైస్ వచ్చి 600 అట్లా అయితే ఉన్నాయండి. ఇక్కడైతే ఇంకా 100, 200 అట్లా తక్కువగానే ఉన్నాయండి. 400 రూపీస్లో ఇట్లా అయితే వస్తూ ఉన్నాయి. మనం ఇవి కనుక office wear, casual wear, daily wear కనుక మనం వేర్ చేసుకున్నట్లయితే మనకు చాలా మంచి డీసెంట్ లుక్ అనేది వస్తుందండి. చూడండి 50% ఆఫర్లో అయితే ఇప్పుడు ఇది వచ్చేసి 1149 ఉంది కదా. ఈ వెల్వెట్ కలర్, ఇది లావెండర్ కలర్ది వచ్చేసి అది మనకు 50% ఆఫర్లో నీకు 500కి అట్లా అయితే వచ్చేస్తూ ఉందండి. 500కి ఎంత మంచి కలెక్షన్ అంటే చాలా కళ్ళు మూసుకొని అయితే తీసేసుకోవచ్చు. నాకైతే ఈ కలెక్షన్ అయితే చాలా బాగా నచ్చిందండి. మీకైతే ఫస్ట్ నేను శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేసుకున్నాను కదా. మనం శారీస్ వేర్ చేయం కాబట్టి నాకు వాటి గురించి అంత ఐడియా లేదు, నేనైతే అవేమంత తీసుకోలేదండి. ఇప్పుడు ఇవి మనం ఏ యూజ్ చేసుకుంటామో అవైతే మనకు చాలా బాగా యూజ్ అవుతాయి కదా. వీటి గురించి అయితే నాకు తెలుసు కాబట్టి నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మనం డైలీ రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకున్నా కూడా చాలా మంచిగా అయితే ఉంటాయి. డైలీ మంచి డీసెంట్ లుక్ అనేది వస్తుంది ఆఫీస్ వేర్ వీటికి యూజ్ చేసుకున్నా సరే. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఓన్లీ కుర్తీస్ అండి. అంటే సింగిల్ టాప్ లాగా వస్తుంది కదా మనకు అట్లా. వీటిపైన కూడా 50% మొత్తం లేడీస్ వేర్ దేనిపైన అయినా సరే అండి టోటల్గా 50% ఆఫర్లో ఉన్నాయి. మనం ఇట్లా ఆఫర్స్ ఉన్నప్పుడే మనకి తీసేసుకున్నట్లు ఎక్కువ బల్క్ అమౌంట్లో తీసేసుకుంటూ ఉండాలి. లేడీస్ అంటే నా ఆఫర్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాం కదా. నార్మల్ డేస్లో మనకి ఇప్పుడు ఒక్కొక్కటి టాప్స్ అయినా కొనాలంటే ఒక 700, 800 అట్లా ఆల్మోస్ట్ అయినా పడుతుంది కదా. మనకి ఇట్లా ఆఫర్స్ ఒక 10 అట్లా కనుక తీసుకున్నట్లయితే మనం 1 ఇయర్ వరకు హ్యాపీగా అయితే యూజ్ చేసేసుకోవచ్చు. ఇంకా ఇందులో కూడా చూడండి మీకు స్కర్ట్ కట్లో కానీ, లేదంటే హాఫ్ హ్యాండ్స్లో కానీ, లేదంటే అంబ్రిల్లా కట్లు ఎవరు ఎలా వేర్ చేస్తారో అట్లా వాళ్ళకి తగ్గట్లుగా. ఇట్లా అంటే కొంతమంది కొంచెం మీడియం స్లిమ్గా ఉన్న వాళ్ళైతే స్ట్రైట్ కట్స్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు కదా. లేదు కొంచెం వెయిట్ గెయిన్ అట్లా కొంచెం లడ్డుగా బొద్దుగా ఉన్న వాళ్ళైతే కొంచెం ఎక్కువ అంబ్రిల్లా కటింగ్ అట్లా యూజ్ చేస్తూ ఉంటారు కదా. ఏ టైప్ ఆల్ టైప్స్ అయితే ఇక్కడ మనకైతే అవైలబిలిటీ అయితే ఉన్నాయండి. వాషబుల్ కూడా మనకు చాలా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకున్నా కూడా చాలా మంచిగా అయితే యూజ్ అవుతాయి. మనకి చాలా డీసెంట్ లుక్ కూడా వస్తుందండి ఇవి కనుక మనం వేర్ చేసుకున్నట్లు. చాలా ఆఫర్ ప్రైస్లో కూడా ఉన్నాయి. చూసారా ఇక్కడ అంబ్రిల్లా కటింగ్ అయితే ఇక్కడ మీకు ఇప్పుడు ఇందాక వచ్చే స్కైట్ కట్స్ అట్లా చూపించాను కదా హాఫ్ హ్యాండ్స్. ఇప్పుడు నేను చూపించబోయే అన్ని అండి అంబ్రిల్లా కట్ అండి. చాలా మంది ఎక్కువ ఇవి వేసుకోవడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. చాలా మంది స్ట్రైట్ కట్స్ అంత సెట్ అవ్వవు కొంతమందికి, కొంతమంది ఎక్కువ ఇవే వేర్ చేస్తూ ఉంటారు. నేనైతే ఇప్పటివరకు ఈ అంబ్రిల్లా కట్ అయితే యూజ్ చేయలేదు. నాకు ఎక్కువ స్ట్రైట్ కట్స్ ఉండేవి యూజ్ చేస్తూ ఉంటాను. నాకు అవే ఇష్టము, అందుకని చెప్పేసి. ఇంకా ఇవి ఇందులో మనకు వచ్చేసి అంబ్రిల్లా కట్లో ఎక్కువ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. చాలా మంచిగా మనకు బాడీ హగ్గింగ్గా ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఫ్రీగా కూడా ఉంటాయండి ఇవి కనుక మనం వేర్ చేసుకున్నట్లయితే. కాకపోతే ఇవి కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకైతే చాలా సూటబుల్గా ఉంటాయి. మన నాలాగా కొంచెం అలా మీడియంగా స్లిమ్గా ఉన్న వాళ్ళకైతే కొంచెం సెట్ అవ్వండి. ఇవి కొంచెం కాటన్ ఫ్యాబ్రిక్ కాబట్టి మనం డైలీ అలా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. చూడండి కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. వీటి ప్రైస్ వచ్చేసి మనకు ఒక్కొక్క దానిపైన ఒక్కొక్కటి ఉందండి. దాని మీద ఉన్న ప్రైస్ మీద మనకు 50% ఆఫ్ అయితే వస్తుంది. చూసారా కలర్ కాంబినేషన్స్ మీకు వీడియోలో చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. యాక్చువల్గా వచ్చేసి ఇప్పుడు నార్మల్గా ఓన్లీ షూటింగ్ కోసమే వచ్చానండి, అనుకోకుండా అయితే వెళ్ళాను కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ 1 మంత్లో ఎప్పుడో ఒకప్పుడు మళ్ళీ అయితే ఒకసారి అయితే వెళ్తామండి. అప్పుడైతే మీతో కంపల్సరీగా వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాను. అసలు మేము ఏమేమి తీసుకున్నాము అనేది అయితే తప్పకుండా షేర్ చేసుకుంటానండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ 3 పీస్ కుర్తీ సెట్స్ అయితే తీసుకుంటూ చూస్తూ ఉన్నామండి. కలెక్షన్ అయితే నాకు వన్స్ నేను వీడియో తీసుకుని వచ్చిన తర్వాత నాకు కలెక్షన్ అయితే చాలా మంచిగా అనిపించిందండి. నేను కూడా మళ్ళీ ఈ ఆఫర్ అయిపోయే లోపు అయితే ఒకసారి అయితే వెళ్ళి నేను మా సిస్టర్ అయితే ఈ కలెక్షన్ కూడా తీసేసుకుంటాము. మీకు అప్పుడు కూడా మేము ఏం తీసుకున్నాము అనేది కూడా వ్లాగ్ అయితే తప్పకుండా షేర్ చేస్తాను. ఇంకా వీడియోస్ అనేది మిస్ కాకుండా చూస్తూ ఉండండి. ఇంక ఇవి వచ్చేసి మనకి 3 పీస్ కుర్తీ సెట్స్ అండి. ఇవి కూడా మనకి ఇవి 549 రూపీసే పడుతుందండి. అంటే 550 రూపీస్కి 3 పీస్ కుర్తీ సెట్స్ అంటే చూడండి చాలా మంచిగా అయితే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా టాప్స్ ఇవన్నీ చాలా అంటే అన్ని 2 పీస్ సెట్స్ కావాలంటే 2 పీస్ సెట్స్ ఉన్నాయి, మనకు 3 పీస్ సెట్స్ కావాలంటే 3 పీస్ సెట్స్ ఉన్నాయి. లేదు అని అంటే మనకు సింగిల్ టాపు మన దగ్గర రకరకాల లెగ్గిన్స్ ఉంటాయి కదా, మనం ఏదైనా సరే ఒక లెగ్గిన్ వచ్చేసి మనం ఒక 4-3 టాప్స్కి 5-3 టాప్స్కి అట్లా కూడా యూజ్ చేసుకుంటూ ఉంటాం కదా, అటువంటి వాటికి కూడా చాలా బాగా అయితే యూజ్ అవుతుంది ఒక సింగిల్ టాప్ తీసుకున్నా సరే. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి సమ్మర్ స్పెషల్ కుర్తీ సెట్స్ కూడా ఉన్నాయండి. ఇవి వచ్చేసి మొత్తం టోటల్గా 3 పీస్ కుర్తీ సెట్స్. ఇవి కొంచెం మనకు పార్టీ వేర్ లాగా ఉన్నాయండి. అంటే కొంచెం గ్రాండ్, మరి డైలీ వేర్ లాగా కాకుండా కొంచెం గ్రాండ్ అకేషన్స్కి అట్లా కూడా వేర్ చేసుకునేటట్లు ఉన్నాయి. ఈ ప్రైస్ వచ్చేసి మాకు 999 రూపీస్ అయితే పడుతుందండి కుర్తా సెట్స్. నేనైతే ఇంక అన్నీ ఓపెన్ చేసి చూపించలేదు, మీకు పైన చూపిస్తే కలర్ కాంబినేషన్స్ అర్థమైపోతూ ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ప్లాజో సెట్స్ అండి. ఈ ప్లాజో సెట్స్ స్టార్టింగ్ ఫ్రమ్ 250 నుంచి ఉన్నాయండి. 250 నుంచి ఇంకా 350, 450 ఇంకా అక్కడి నుంచి అయితే ఉన్నాయి. అంటే ఎవరి బడ్జెట్కి ఎవరి రేంజ్కి తగ్గట్లు వాళ్ళకి అట్లా మన రేంజ్ని బట్టి మనమైతే ఇదైతే తీసేసుకోవచ్చు అండి. అంటే చాలామంది కొంచెం తక్కువ క్వాలిటీలో తీసుకోవాలనుకుంటారు, అటువంటి వాళ్ళకి ఉన్నాయి. లేదు మాకు కొంచెం హై క్వాలిటీలో మంచి బ్రాండెడ్ కావాలి అట్లా సరే అట్లా కూడా ఉన్నాయంటే, అంటే ప్రైజ్ని మనం పెట్టే ప్రైజ్ని బట్టి మనకు క్వాలిటీ అనేది కూడా పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ 250 నుంచి అయితే స్టార్ట్ అయితే ఉన్నాయి, అది చెప్తున్నాను నేను ఇక్కడ. ఇంకా 250 నుంచి 350 మీకు ఏ రేంజ్లో కావాలో ఆ రేంజ్ అన్ని రేంజెస్లో ఇక్కడ అవైలబిలిటీ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నైటీస్ అండి. నైటీస్ వచ్చేసి మనకి ఇక్కడ ఇవి కూడా ఏ అయినా సరే అండి, మనకు తక్కువ క్వాలిటీ నుంచి ఎక్కువ క్వాలిటీ, హై క్వాలిటీ అంటే లో ప్రైస్ నుంచి హై ప్రైస్ వరకు నేను మీకు షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఇక్కడ వచ్చేసి లో ప్రైస్ వచ్చేసి ఈ నైటీస్లో 555కి వచ్చేసి 4 నైటీస్ అండి. ఇప్పుడు నేను చూపించబోయే కలెక్షన్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి 666కి 2, నెక్స్ట్ వచ్చేసి 777కి 2, అలాగే 888కి 2, ఇట్లా వచ్చేసి మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్లో అయితే ఇక్కడ మనకి నైటీస్ అయితే అవైలబిలిటీ అయితే ఉన్నాయండి. చాలామంది నైట్ వేరే కదా, చాలా తక్కువ అంటే కొంచెం చీప్ క్వాలిటీ తీసుకున్నా పర్వాలేదు అట్లా అనుకుంటారు. లేదు అంటే చాలామంది నైటీస్ అయినా కానీ నైట్ వేర్ అయినా కానీ కొంచెం మంచి క్వాలిటీని తీసుకోవాలని ఇష్టపడుతూ ఉంటారు. అలా ఎవరి ఒపీనియన్ అని వాళ్ళదండి, ఎవరి బడ్జెట్ రేంజ్ని బట్టి వాళ్ళైతే మామూలుగా చూజ్ చేసుకుంటూ ఉంటారు కదా. అట్లా అని చెప్పేసి నేను ఇక్కడ లో ప్రైస్ నుంచి హై ప్రైస్ వరకు మీకు అన్నీ అయితే షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా నేనైతే మరీ అంత లో బడ్జెట్లో అయితే తీసుకుని మరి అంత హై బడ్జెట్లో అయితే తీసుకోనండి. మీడియం బడ్జెట్లో ఒక 500లో నైటీ, మరి 150కి నైటీ వస్తుంది, 1000కి నైటీ వస్తుంది, ఒక 500లో నైటీ వస్తుంది కదా. నేనైతే ఒక 500లో తీసుకుంటాను, మరి 150 తీసుకుని అలా అని చెప్పి 1000 తీసుకుని. ఎందుకనంటే ఈ లో ప్రైస్ 150 రూపీస్ ఒక 2-3 టైమ్స్ తీసుకునే బదులు ఒక 1500 600 పెట్టేసి వన్ టైం తీసుకున్నా సరే మనం ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ వరకు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. నా ఒపీనియన్ అయితే అది, నేనైతే అలా అయితే చూజ్ చేసుకుంటూ ఉంటానండి. ఎవరి ఒపీనియన్ వాళ్ళది కదా. ఇంకా అలా అని చెప్పేసి మీకు ఏదైనా సరే నేను ఏ ఐటెం చూపించినా సరే అది లో ప్రైస్ నుంచి హై ప్రైస్ వరకు చూపిస్తున్నాను అండి. ఎవరి రేంజ్ని బట్టి వాళ్ళైతే చూజ్ చేసేసుకొని ఎవరు ఎంత ఎఫర్ట్ పెట్టగలరు, ఎంత ప్రైస్ అనేది ఎఫర్ట్ చేయగలరు అనే దాన్ని బట్టి చూజ్ చేసుకొని మీరైతే తీసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి లెగ్గిన్స్, ఇవి ప్యాంట్స్ కూడా చూపిస్తున్నాను. ఇవైతే చాలా క్వాలిటీ చాలా మంచిగా అయితే ఉన్నాయండి మనకి. ఇవి కూడా మనకి కలర్ కాంబినేషన్ చూసుకొని మన దగ్గర ఉన్నటువంటి సూట్ అయ్యే సెట్స్ ఉంటాయి కదా టాప్స్, ఇవన్నీ వాటికి సెట్ అయ్యే కనుక మనం చూజ్ చేసేసుకొని ఒక 2-3 టాప్స్కి కంబైన్డ్గా ఒక్కటే ప్యాంట్ తీసేసుకున్నట్లు మనకు చాలా బాగా సెట్ అవుతాయండి. ఇట్లాంటివన్నీ మనం చూజ్ చేసుకొని కొంచెం టైం చూసేసుకొని అన్నీ సెలెక్ట్ చేసుకొని తీసుకున్నట్లయితే ఇట్లాంటి ఆఫర్స్ ఉన్నప్పుడే మనకు చాలా బెనిఫిట్ అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టాప్స్ అండి. ఈ టాప్స్ వచ్చేసి మనకి జీన్స్ మీద వేర్ చేసుకోవడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంటాయి. కొంచెం వెస్ట్రన్ మోడల్ ఇష్టపడే అంటే చాలా మంది కొంచెం వెస్ట్రన్గా వేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు కదా, లైక్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళ కోసం అయితే ఇవి the best అని చెప్తాను. అందులో కూడా చాలా కలర్ కాంబినేషన్స్, చాలా మోడల్, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయండి. వీటి ప్రైస్ వచ్చేసి మనకు 600 రూపీస్ అయితే దీని మీద ఎంఆర్పి అయితే ఉందండి. వీటిపైన 50% 15% ఆఫర్లో అయితే ఇవి మనకి 500 రూపీస్కి, 510 రూపీస్కి అయితే వస్తూ ఉన్నాయి. ఇందులో కూడా చాలా రకాలైనటువంటి మోడల్స్, చాలా రకాల కాస్ట్ మీరు వీడియోలో చూస్తున్నారు కదా. ఈ ఇంత కలెక్షన్ అయితే ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దుపట్టాస్, మనకి మెయిన్గా వచ్చేసి దుపట్టాస్ కూడా చాలా వాటి మీదకి వేర్ చేసుకుంటాం. అంటే వన్ దుపట్టా కనుక వన్ టైం కనుక మనం తీసుకున్నట్లయితే వాటిని చాలా ఎన్ని రకాలుగా యూజ్ చేయాలో అన్ని రకాలుగా యూజ్ చేసుకుంటూ ఉంటాం కదా మన లేడీస్ అంటేనే. ఇంకా అలా ఇలా మనం కనుక ఒకటి ప్రింటెడ్లో బాందిని దుపట్టాస్ అనేది మనకి ఎప్పుడూ ట్రెండింగ్లోనే ఉంటాయి. చాలా మంచి గ్రాండ్ లుక్ కూడా ఉంటుంది కదా. మనకి ఏదైనా సరే ప్లెయిన్ టాప్స్ మీదకి వాటి మీదకి ఇది కనుక ఎందుకని ఈ దుపట్టాలో వచ్చేసి మనకు ఆల్ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఒక్కటి కనుక సింగిల్ టాప్ మీదకి ఇది కనుక తీసుకున్నట్లయితే మనకు దేని మీదకైనా సరే పేరప్ చేసుకోవచ్చండి. దాని ప్రైస్ వచ్చేసి మనకు 250 రూపీస్ అయితే పడుతుంది. నెక్స్ట్ ఇవి అందరికీ తెలిసిన విషయమే కదా, ఈ నార్మల్ టాప్స్, నార్మల్ చున్నీస్ వచ్చేసి 100 రూపీస్ అయితే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇక్కడ నేను డ్రెస్ మెటీరియల్స్ అయితే చూపిస్తున్నాను. ఈ డ్రెస్ మెటీరియల్స్ వచ్చేసి కొంచెం పార్టీ వేర్ ఉంటాయి, అంటే డైలీ వేర్ కాకుండా పార్టీ వేర్ డ్రెస్ మెటీరియల్స్ అవి ఉన్నాయి కదా, ఇవైతే చూపిస్తున్నానండి. ఇవి వచ్చేసి మనకి 555 రూపీస్ పడుతుంది. అంటే 555కి వన్ పీస్ అయితే వస్తుందండి. చూసారు కదా, ఎంఆర్పి వచ్చేసి వీటిపై 950 అయితే ఉంది. ఇంకా దాన్ని మనకు ఆఫర్ ప్రైస్లో వచ్చేసి 555 రూపీస్కి అయితే ఇవన్నీ వస్తూ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి పార్టీ వేర్ కుర్తీ సెట్స్, ఇవి వచ్చేసి 3 పీస్ అండి. ఇవి కొంచెం గ్రాండ్గా ఉంటాయి. ఇలాంటి కుర్తీ సెట్స్ వచ్చేసి మనకు పార్టీ వేర్ లాగా అంటే కొంచెం బయటికి ఎక్కడికన్నా టెంపుల్కి అట్లా వెళ్ళాలన్నా సరే డైలీ యూజ్గా కాకుండా కాటన్ ఫ్యాబ్రిక్ కాకుండా కొంచెం మనకి ఇక్కడ నెక్ పార్ట్ దగ్గర వచ్చేసి యోక్ పార్ట్ దగ్గర కొంచెం గ్రాండ్ లుక్ అనేది వస్తుంది. వీటికి దుపట్టా కూడా కొంచెం గ్రాండ్గా వస్తుంది. సింగిల్ స్టెప్ మీద వేసుకొని వేర్ చేసుకోవడానికి కూడా చాలా మంచిగా గ్రాండ్ లుక్ అనేది వస్తుంది. ఇటువంటి వాటికి కూడా మనకి గ్రాండ్ లుక్గా వచ్చేవి పార్టీ వేర్ కుర్తీ సెట్స్ 3, అది 3 పీస్ కుర్తీ సెట్స్ 1000 రూపీస్ అంటే 999 రూపీస్కే వస్తున్నాయి అంటే the best అనే చెప్పొచ్చు కదా. బయట మనకు మార్కెట్లో అయితే అంటే ఇప్పుడు ఆఫర్లో కాకుండా నార్మల్ డేస్లో అయితే మనకి 2000 అట్లీస్ట్ 2000, 1500 అబోవ్ 3000 అట్లా అయితే బ్రాండెడ్ అయితే 3000 అట్లా కూడా పెట్టాల్సి వస్తుంది కదా. ఇప్పుడు మనకు 999 రూపీస్కే 3 పీస్ కుర్తీ సెట్స్ అయితే వస్తున్నాయండి. ఇదే మనకు బ్రాండెడ్లో కావాలంటే 3000, 4000, 5000 కూడా అయితే వస్తుంది. లేదు నార్మల్గా మనకు మార్కెట్లో నార్మల్ డేస్లో ఆఫర్ లేని టైంలో తీసుకోవాలన్నా కానీ అట్లీస్ట్ 1800, 1700 అట్లా అయితే ఇవైతే పడుతూ ఉంటాయండి. ఇంకా ఇవి వచ్చేసి మనకి లెగ్గిన్స్ అండి. ఈ లెగ్గిన్స్ వచ్చేసి మనకి చిన్నపిల్లల దగ్గర నుంచి కిడ్స్ వేర్. ఇప్పుడు నేను చూపించబోయే కలెక్షన్ వచ్చేసి ఓన్లీ కిడ్స్ వేర్ అండి. ఇందాక చూపించాను కదా, ఇవి కూడా మనకు అన్ని ఆఫర్లో ఉన్నాయి. కాకపోతే నేను దేని ప్రైస్ ఏంది అనేది నేను అక్కడైతే వాళ్ళు చెప్పినప్పుడు అయితే గుర్తుపెట్టుకున్నానండి. ఇంటికి వచ్చేలోపు మళ్ళీ వాయిస్ ఓవర్ ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్లు చెప్పేలోపు అయితే నేను అవన్నీ అయితే కొంచెం మర్చిపోయానండి. ఇప్పటివరకు అయితే అక్కడ కొంచెం గుర్తుపెట్టుకున్నాను. ఈ కిడ్స్ వేర్ కలెక్షన్ అయితే కొంచెం ఏది ఎంత ప్రైస్ అనేది అయితే నేను అప్రాక్సిమేట్గా చెప్పలేకపోతున్నానండి. అంటే నేను ఎడిటింగ్ చేసి ఈ వాయిస్ ఓవర్ చెప్పే టయానికి నేను ఎగ్జాక్ట్ ప్రైజెస్ అనేది కొంచెం అటు ఇటుగా చెప్తూ ఉండొచ్చు మీకు. కానీ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. నేను ప్రైజెస్ అనేది కొంచెం ఎగ్జాక్ట్గా అయితే మర్చిపోయాను. ఇంత కలెక్షన్లో ఏది ఏ ప్రైస్ అనేది నాకు గుర్తుపెట్టుకోవడం అయితే కొంచెం కష్టంగా ఉంది, అందుకని చెప్పేసి మర్చిపోయానండి. కలెక్షన్ అయితే సూపర్గా ఉంది. మీరు కావాలంటే ఒక్కసారి విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు హ్యాపీగా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కార్డ్ సెట్ చూపించాను కదా, ఇవి కూడా అయితే మామూలుగా చిన్నపిల్లల దగ్గర నుంచి అంటే స్మాల్ సైజ్ నుంచి L, XL, double XL, triple XL ఏ సైజ్ వారికైనా సరే ఇక్కడ మన కార్డ్ సెట్స్ అనేది అవైలబిలిటీ అయితే ఉన్నాయండి. ఇంకా అట్లానే ఇక్కడ వచ్చేసి మనకు 2 పీస్ ఇవి ప్లెయిన్ ఉంటాయి కదా, ప్లెయిన్ టాప్స్ వీటిపైన అప్పుడు ఒకప్పుడైతే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి ప్లెయిన్ టాప్స్, అవి కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి లాంగ్ స్కర్ట్స్ కూడా ఉన్నాయండి. అండ్ మొత్తం నేను చూపించేదంతా కిడ్స్ వేర్ కలెక్షన్ అండి. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ నేను మీకు చూపించినటువంటి ప్లాజా సెట్స్ అయితేనేమి, కుర్తీ సెట్స్ అయితేనేమి, ఆఫీస్ వేర్, మామూలు డైలీ వేర్ మనం యూజ్ చేసుకునేటటువంటి ఆ కలెక్షన్ మొత్తంలో మనకు వచ్చేసి మొత్తం టోటల్గా కంప్లీట్గా 50% ఆఫ్లో అయితే ఉన్నాయండి. నెక్స్ట్ ఇప్పుడు కిడ్స్ వేర్ కలెక్షన్ అయితే వచ్చేసాం కదా. ఈ కిడ్స్ వేర్ కలెక్షన్లో వచ్చేసి మనకి ఇవి ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే నేను ఇప్పుడు మెన్షన్ చేయలేకపోతున్నాను. అంటే ట్యాగ్ కూడా కరెక్ట్గా మీకు చూపించట్లేదు కదా, కాకపోతే కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. వాటి ప్రైస్ అనేది ఎగ్జాక్ట్గా ఎంత ఉందనేది నాకు తెలియదు, కానీ ఆఫర్లో అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ ఎవరీ వన్ వచ్చేసి ఆఫర్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇందాక టాప్స్ చూపించాను కదా జీన్స్ పైకి, అవి వచ్చేసి ఇప్పుడు నేను చూపించబోయే కలెక్షన్ వచ్చేసి వెస్టర్న్లో కిడ్స్కి అండి. అంటే ఇంకా చిన్నపిల్లలకి ఓ 2-3 ఇయర్స్ పిల్లలు ఉంటారు కదా, 2-3 ఇయర్స్ బేబీస్కి అయితే ఇవి వెస్టర్న్లో ఈ టాప్స్ అయితే చాలా బాగా అయితే ఉన్నాయండి. అంటే ఇవి వెస్టర్న్గా వేసుకోవడానికి చాలా బాగా ట్రెండింగ్లో, మంచి ట్రెండింగ్లో అయితే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి ఫ్రాక్స్ అండి. ఈ ఫ్రాక్స్ కాటన్ ఫ్రాక్స్ అయితే చాలా బాగా ఇవి మనకి డైలీ యూజ్గా కూడా యూజ్ చేసేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మనకి 350 400 ఏమో పడినట్టుంది. ఇందులో కూడా మనకు చాలా క్వాలిటీస్ ఉన్నాయండి. చాలా మీరు చూజ్ చేసుకొని కలెక్షన్ అయితే చూజ్ చేసుకొని తీసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ రెడీమేడ్ పట్టు లంగా జాకెట్లు కూడా అయితే ఉన్నాయండి. ఇవి మనకి ఇప్పుడు ఇట్లాంటివి తీసుకోవడం the best అని చెప్తాను అయితే. ఎందుకంటే ఇప్పుడు మన స్టిచ్చింగ్ ఛార్జెస్ అనేవి చాలా ఎక్కువైపోయాయి కదా. ఒక లంగా బ్లౌజ్ స్టిచ్ చేయాలంటే మనకు 1000 రూపీస్లో అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇట్లా రెడీమేడ్ అట్లా దానికి ఛార్జ్ పెట్టడం ఎందుకు అని అనుకున్నట్లయితే ఇట్లా రెడీమేడ్గా క్యాజువల్గా అయితే ఇట్లా తీసేసుకోవచ్చండి. ఇలా పట్టు లంగా జాకెట్లు కొంచెం మనకి ఎట్లా అంటే మన ట్రెడిషనల్ లుక్ రావాలి అంటే అవైతే అందులోకి అయితే మనం వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఈ డ్రెస్ మెటీరియల్స్ వచ్చేసి మనకి పార్టీ వేర్ డ్రెస్ మెటీరియల్స్ కొంచెం 1000 అబోవ్. ఇవైతే ఆఫర్లో 15% ఆఫరే ఉందండి. ఎందుకనంటే ఆఫర్లో ఉన్నాయి మనకు ఆల్రెడీ 50% అయితే అక్కడ పెట్టేశారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇవి కొంచెం హై క్వాలిటీ అంటే కొంచెం గ్రాండ్ లుక్ ఉండేవి. ఇవన్నీ వచ్చేసి మనకి 15% ఆఫర్లో అయితే ఉన్నాయండి. ఇవన్నీ వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్. ఇవి మనకు ఒక 2000 అట్లా అయితే ఉందనుకో. వీటి ప్రైస్ వచ్చేసి మనకి ఇక్కడ మనకి 1200 1300 కంటే 1000 అబోవ్ మొత్తం ఇక్కడైతే ఉన్నాయండి. 1000 అబోవ్ అంటే 1200 1300 15,000 above 1500 below dress materials వచ్చేసి మనకి ఇక్కడైతే ఉన్నాయి. ఇవి మనం కనుక స్టిచ్ చేసుకున్నట్లు చాలా బాడీ హగ్గింగ్గా కంఫర్టబుల్గా చాలా నీట్గా అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇందాక ఆఫర్లో కుర్తీ సెట్స్ అవన్నీ చూపించాను కదా, ప్లాజో సెట్స్ అవన్నీ 50% ఆఫర్లో ఏదైనా సరే 3 పీస్ సెట్ అయినా 2 పీస్ సెట్ అయినా 500 600 400 అట్లా అయితే చూపించాను కదా. నెక్స్ట్ ఈ కలెక్షన్ వచ్చేసి మనకి అబోవ్ 1000 అండి. 1000 అబోవ్ ఎవరన్నా కొంచెం గ్రాండ్గా మాకు కొంచెం మంచి క్వాలిటీ ఇంకొంచెం మంచి క్వాలిటీ కావాలి అని అనుకున్న వాళ్ళకి ఇవి ఈ కలెక్షన్ అయితే ఉందండి. ఇందులో వచ్చేసి మనకి ఏదైనా సరే అబోవ్ 1000 రూపీస్ అయితే పడుతుందండి ఏ పీస్ అయినా సరే. ఇవి మనకి కొంచెం పార్టీస్కి కానీ బర్త్డే పార్టీస్ కానీ ఇట్లా గ్రాండ్ లుక్ అయితే ఉంటాయండి. అంటే డైలీ వేర్కి కాకుండా పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఇది ఓన్లీ పార్టీ వేర్ కలెక్షన్. ఏ పీస్ అయినా సరే 3 పీస్ కుర్తీ సెట్స్ ఇవి మనకు టోటల్గా వచ్చేసి మొత్తం 1000 అబోవ్ రూపీస్ అయితే పడుతూ ఉన్నాయి. ఓకే అండి, ఈ కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి అలా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరొక మంచి యూస్ఫుల్ అయ్యేటటువంటి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until keep watching.